భారత పౌర విమానయాన రంగంలోని భారీ కుదుపులకు లోనైందని చెప్పుకోవచ్చు. గత రెండు మూడు రోజుల నుంచి ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ భారీ భారీ ఒత్తిడికి గురవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డైలీ వెయ్యి నుంచి ఐదు వందల నుంచి వెయ్యి ఫ్లైట్ల వరకు క్యాన్సల్, రీషెడ్యూల్ అవుతుంది. దీనమైన దీంతో తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంది ఇండిగో ఎయిర్లైన్స్. అసలు ఈ సమస్యకు ప్రధాన కారణం ఎందుకు వచ్చింది, అసలు ఎందుకు ఇండిగో ఎయిర్లైన్స్ మాత్రమే ఈ సమస్య ఉత్పన్నమవుతుంది, దీన్ని ఒకసారి క్లుప్తంగా వివరాల్లోకి చూద్దాము. దేశంలోని అగ్రగామి విమాన సంస్థ అయిన ఇండిగో ఎయిర్లైన్స్ ఇది మధ్యతరగతి సం ఎయిర్లైన్స్ సంస్థగా పేరుగాంచింది. ఎందుకంటే దీని యొక్క విమాన విమాన టికెట్స్ ధరలు కూడా అందరికీ అందుబాటులో ఉంటాయి. దీనిలోని దాదాపుగా మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ప్రయాణిస్తుంటారనేసి ఒక విషయం బయట అయితే ప్రచారం జరుగుతుంది. అయితే దేశంలోని అగ్రగామి సంస్థ అయిన ఇండిగో ఇండిగో సర్వీసులు రోజు వందల సంఖ్యలో ఫ్లైట్లు రద్దవుతున్న వేలాది మంది ప్రజ ప్రయాణికుల మీద తీవ్రమైన ప్రభావం చూపుతుంది. పర్యాటకులతో పాటు వ్యాపార, వ్యక్తిగత విహారయాత్రలు, వైద్య అవసరాల కోసం ప్రయాణించే ప్రయాణించనున్న వారికి అనూహ్యంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాగే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కూడా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. పెళ్ళిళ్ళు కూడా రద్దవుతున్నాయి ఈ ఫ్లైట్ డిలే చేయబట్టి. అలాగే భారత పౌర విమానయాన డైరెక్టర్ జనరల్ అమల్లోకి తెచ్చిన F T D L F D T L flight duty timing limitation అనే ఒక నిబంధనలను పాటించకపోవడం వల్లనే ఇండిగోకి ఈ సమస్య ఉత్పన్నమైంది. దీనివల్ల భారీగా సర్వీసులు రద్దవుతున్నాయని, దే దేశంలోని మిగిలిన విమాన విమాన సంస్థల కంటే ఇండిగోకే ఎందుకు ఈ సమస్య తలెత్తిందనే అంశం మీద చూస్తే దేశంలోని అతిపెద్ద ఇండిగో అతిపెద్ద సంస్థ ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ. దీ దీనికి ఇండిగోకి నాలుగు వందల పదిహేడు విమానాలు కలిగి ఉంది ఈ సంస్థ. రోజువారీ సర్వీసులు ఇరవై రెండు వందల సర్వీసులు, దేశ గమ్య దేశీయ గమ్యస్థానాలు తొంభై కాగా విదేశీ గమ్యస్థానాలు నలభైకి ఇది ఆపరేట్ చేస్తుంది. పరిశ్రమ వర్గ విమానయ వర్గాల విమానయ విమానయాన శాఖ పరిశ్రమ వర్గాల ప్రకారము ఇండిగో తన దగ్గర ఉన్న విమానాలతో పెద్ద సంఖ్యలో విమాన సర్వీసులను నిర్వహిస్తుంది. తక్కువ ధరలకు ప్రయాణికులను చేరవేసేందుకు ఈ సంస్థ నడిపే రాత్రిపూట సర్వీసులే అధికంగా ఉంటాయి. దీంతో మొత్తం దేశీయ విమాన ప్రయాణికుల్లో అరవై మూడు శాతం మందిని ఈ సంస్థ చేరవేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో కొద్ది సంఖ్యలో విమాన సర్వీసులు రద్దయిన గందరగోళం ఏర్పడుతుంది. అలాంటిది వందల సంఖ్యలో విమానాలు రద్దవుతున్నప్పుడు దీనిపైన తీవ్ర ప్రజల్లో, ప్రయాణికులపైన, సంస్థపైన తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారు. అసలు F T D T L flight F D T L flight duty timing limitation అనే నిబంధనలను ఈ సంస్థ పాటించకపోవడం పాటించకపోవడం వల్ల ఈ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని చెప్తున్నప్పటికీ అసలు ఈ సమస్య ఈ నిబంధనలు ఇప్పుడే అమల్లోకి వచ్చాయా అనేది ఇప్పుడే వచ్చాయా? ఇదివరకు భారత విమానయాన శాఖ అన్ని నో అన్ని సంస్థలకు అన్ని ఎయిర్లైన్ సంస్థలకు ఇదివరకే నోటీస్ జారీ చేసిందా అనేసి ఒకసారి చూద్దాం. అయితే డీజీసీఏ మాత్రం ఏడాది క్రితమే అన్ని విమాన సర్వీసు సంస్థలకు నిబంధనల గురించి పూర్తిగా వివరంగా నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ నిబంధనలను ఒక్కటేసరి కాకుండా దశల వారీగా అమల్లోకి తీసుకురావడానికి డీజీసీఏ ప్రయత్నించిన తెలుస్తుంది. అయితే ప్రయాణికుల భద్రత దృష్ట్యా విమాన ఫ్లైట్లు సి పైలట్లకి సిబ్బందికి తగినంత విశ్రాంతి అవసరమని అవసరమని డీజీసీఏ గుర్తించి ఈ నిబంధనలను రూపొందించిందని తెలుస్తుంది. ఇందుకు తగినట్లుగానే సిబ్బంది పైలట్లను సమకూర్చుకోలేక నియమ కొత్త నియామకాలను చేపట్టలేక ఇండిగో సమస్య ఇండిగో ఈ సమ ఇండిగో ఎయిర్లైన్స్కు ఈ సమస్య ఉత్పన్నమైందని తెలుస్తుంది. కొంతకాలంగా ఈ ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ అధిక సంఖ్యలో పైలట్లు సిబ్బంది నియమా నియామకాలను చేపట్టలేదు. ఇప్పటికిప్పటికీ సమకూర్చుకోవడం కూడా సాధ్యం కాదు పరిస్థితి. ఇతర విమానయాన సంస్థలు పరిమిత సంఖ్యలోనే సర్వీసులు నడిపి నిర్వహిస్తున్నందున సులువుగా సులువుగా కొత్త నిబంధనలను పాటించగలుగుతున్నాయి. ఎందుకంటే దేశంలోని more than fifty to sixty percent occupancy ఒక ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థనే ఆక్యుపై చేసుకుంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేయడంలో. అసలు ఎఫ్టీడిఎల్ ఎఫ్డిటిఎల్ యొక్క నిబంధనలు ఏంటనేది ఒకసారి చూద్దాం. డీజీసీఏ రెండు వేల ఇరవై నాలుగు జనవరి కొత్తగా ఎఫ్టీడిఎల్ నిబంధనలను అమల్లోకి నిబంధనలను జారీ చేసింది. మొదటి దశ నిబంధనలను రెండు వేల ఇరవై ఐదు జూలై నుంచి అమల్లోకి తేవాలని, రెండో దశ నిబంధనలను ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి తేవాలనేసి నిబ అమల్లోకి తేవాలనేసి అన్ని ఎయిర్లైన్స్ సంస్థలను ఆదేశి సంస్థలకు ఆదేశించింది. ఈ నిబంధనల ప్రకారం పైలట్లు, కో పైలట్స్, క్యాబిన్ సిబ్బంది అలసిపోకుండా విశ్రాంతినివ్వడం, వారికి రాత్రి డ్యూటీని డ్యూటీకి సంబంధించినవి డ్యూటీలను తగ్గించడం వీటి యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఫైల్ పైలట్లకు సిబ్బందికి రాత్రిపూట సారీ పైలట్లకు సిబ్బందికి వారాంతపు విశ్రాంతి ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల వరకు పెంచారు. అలాగే రాత్రి రాత్రి నైట్ ల్యాండింగ్ పరిమితులను వారానికి ఆరు నుంచి రెండుకు కుదించారు. రాత్రి రాత్రి గంటలకు కొత్త నిర్వచనించారు. అర్ధరాత్రి అర్ధరాత్రి నుంచి ఉదయం ఆరు గంటల వరకు సమయాన్ని రాత్రి గంటలుగా ఈ నిబంధనలు పేర్కొన్నారు. పైలట్లకు వరుసగా రెండు రాత్రులు డ్యూటీలు మాత్రమే వేయాలనేసి విమానయాన సంస్థలు ఈ నిబంధనను నిబంధనలు రూపొందించారు. విమానయాన సంస్థలు తప్పనిసరిగా అలసట నివేదికలను మూడు నెలలకోసారి సమర్పించాలనేసి ఎఫ్టీడిఎల్ నిబంధనలను రూపొందించింది డీజీసీఏ. అయితే ఈ నిబంధనలను ఇప్పుడు రూపొందించింది కాదు, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోనే సారీ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే రూపొందించింది ఈ నియమ నిబంధనలను. కానీ ఇండిగో సమస్య ఏం చేసిందని ఒకసారి చూద్దాం. మొదటి దశ నిబంధనలో ముఖ్యమైనది పైలట్లు సిబ్బందికి వారాంతపు విశ్రాంతి గంటలు ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలకు పెంచాలని. కానీ ఈ ఈ యొక్క నిబంధనలను ఇండిగో సంస్థ తేలికగానే అమలు చేసింది. రెండో దశలో రాత్రి ల్యాండింగ్ పరిమితిని వారానికి ఆరు నుంచి రెండు రెండుకు తగ్గించడాన్ని అమలు చేయాల్సింది రావడంతో ఇండిగోకు అసలు ఇబ్బంది ఇక్కడ మొదలైంది. ఈ సంస్థ ఇతర సంస్థలతో పోలిస్తే తన సిబ్బందితో ఎంతో ఎక్కువ గంటలు పనిచేయిస్తుంది. అందుకే రాత్రిపూట ఇండిగో విమాన సర్వీసులు అధికంగా ఉంటాయి. ఇండిగోతో పోలిస్తే ఎయిర్ ఇండియా సగం విమా విమాన సర్వీసులే నడిపిస్తుంది. కొత్త నిబంధనల ఫలితంగా పైలట్లు సిబ్బంది అందుబాటులో లేక ఇండిగో నవంబర్లోనే ఏడు వందల యాభై ఐదు విమాన సర్వీసులను రద్దు చేసింది. ఈ నెలలో రోజువారీగా వందల సంఖ్యలో విమానాలు రద్దు చేస్తూ వస్తుంది. అయితే దీని విమాన సంస్థ కొత్తగా ఇండిగో విమాన సంస్థ కొత్తగా రిక్రూట్మెంట్ లేకపోవడం వలన రాత్రి నైట్ ల్యాండింగ్ టూ డేస్కి మాత్రమే పర్మి కంటిన్యూస్గా టూ నైట్ డ్యూటీస్ మాత్రమే డీజీసీఏ పరిమితి పర్మిషన్ ఇవ్వడంతో అసలు సమస్య ఇక్కడ ఉత్పన్నమైంది. అయితే తాత్కాలికంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇండిగో సర్వీసులు రద్దు కావడంతో ప్రయాణికులు ఎదురవుతున్న ఇబ్బందులను దృష్టి పెట్టుకొని డీజీసీఏ తాత్కాలికంగా కొన్ని దిద్దుబాటు చర్యలను చేపట్టింది. ఎఫ్టీడీఐ ఎఫ్టీటీఎల్ ఎఫ్డిటిఎల్ నిబంధనల్లో ముఖ్యమైన వారాంతపు విశ్రాంతికి సెలవు ప్రత్యామ్నాయం కాదని అనే నిబంధనను ప్రస్తుతానికి శీతాకాలానికి ప్రస్తుతానికి వాయిదా వేసింది. రాత్రి డ్యూటీ నిబంధనలను కూడా సవరించింది. పండుగ పండుగలు, వివాహ వేడుకలు, శీతాకాల రద్దీని పరిగణలోకి తీసుకుంటే విమాన ప్రయాణికుల సంఖ్య ఎంతో పెరిగే అవకాశం ఉందన్న ఉందన్న ఉన్నందున పైలట్ అసోసియేషన్లు, విమానయాన సంస్థలు ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవాలని డీజీసీఏ చీఫ్ హమద్ కిద్వాయ్ సూచించారు. మంచు వల్ల తలెత్తే సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉందని పేర్కొన్నారు. ఎఫ్టీడీఎల్ నిబంధనలు తాత్కాలిక పక్కన పెట్టడం వల్ల విమాన విమానయాన సంస్థలు ఒత్తిడికి ఒత్తిడికి డీజీసీఏ తలొగ్గినట్లు స్పష్టంగా అర్థమవుతుందని కొందరు విమర్శిస్తున్నారు. కొత్త నిబంధనలను అమలు చేయడానికి కొత్త నిబంధనలను అమలు అమలు చేయడానికి రెండేళ్ళు గడువు ఇచ్చిన ఇండిగో సిద్ధం కాలేదని, పైగా కొత్త నియామకాలపై నిషేధం విధించిందని Federation of Indian lice India Pilots విమర్శించింది. తగిన తగిన మంది సిబ్బంది, పైలట్, కో పైలట్ మినహా మిగిలిన విమాన ఉంటే మినహా విమానయాన సంస్థలు కోరినట్లుగా సీజన్ ఫ్లైట్ షెడ్యూల్ను ఆమోదించవద్దని డీజీసీఏని కోరింది. అంటే తగినంత పైలట్స్, కో పైలట్ స్టాఫ్ ఉంటేనే వాటికి సర్వీస్ షెడ్యూల్కు అనుమతి ఇవ్వాలని పైలట్ అసోసియేషన్ డీజీసీఏని కోరింది. రద్దవుతున్న ఇండిగో ఫ్లైట్ల స్లాట్లను ఇతర సంస్థలకు కేటాయించాలని సూచించింది. కొత్త నిబంధనల వల్ల ఇతర విమానయాన సంస్థలకు ఇబ్బందులు లేవని, తగిన విధ తగిన విధంగా అన్ని సన్నాహకాలు చేయడమే దీనికి కారణమని పేర్కొంది. ఇండిగో స్వల్పకాలిక దృష్టితో పైలట్ల నియామకాలు నిలుపుదల చేయడం చేసిందని, ఏకస్వామ్య విధానాలను ప్రదర్శించిందని, పైలట్ అసోసియేషన్ డీజీసీఏకి ఫిర్యాదు చేసింది. అయితే ఈ ఏదేమైనప్పటికీ నూతన ఎఫ్టీడీఎల్ నిబంధనలు పూర్తిగా పాటించాలంటే ఇండిగోకు అదనంగా ఐదు వందల పైలట్లు అవసరం అవుతుందని, కనీసంగా ఐదు వందల కొత్త పైలట్లు అవసరమని, దానికి తగ్గట్టు కొత్త క్యాబినెట్ సిబ్బంది కావాలని తెలుస్తుంది. ఇది కూడా సాధ్యమైనంత తక్కువ సమయంలోనే దాన్ని మేరకు దాన్ని ఏ మేరకు సాధిస్తుందనేది వేచి చూడాలని, అది జరిగితేనే ఇండిగో విమాన సర్వీసులు మళ్ళీ పాత సాధారణ స్థితికి చేరుకునే అవకాశం ఉందనేసి విమాన రంగ నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా F T D L flight duty time limitation నిబంధనలకు సంవత్సరం గడువు ఇచ్చిన ఇప్పటి వరకు తగినంత ఆచరణ రూపకాత్మకంగా ఇండిగో సంస్థ ఇండిగో సంస్థ రూపొందించకపోవడం వల్లనే ఈ సమస్య తలెత్తిందనేసి ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనా ఇండిగో సంస్థ తన పునః పునరుద్ధరణకు సాధారణ స్థితి చేరుకోవడానికి మరికొన్ని రోజులు పట్టే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే తక్షణమే దానికి మినిమం మినిమం తక్కువ తక్కువ ఐదు వందల పైలట్లు ఇప్పుడు అవసరం ఉంటుంది. దానికి తగినట్టుగానే పైలట్తో పాటు కో పైలట్, క్యాబిన్ సిబ్బంది దానికి తక్షణం రిక్రూట్మెంట్ అవసరం ఉంటుంది. కాబట్టి ఇది మినిమం టూ మంత్స్ దీనికి టైం టేకింగ్ ప్రాసెస్గా మనకు అర్థమవుతుంది. అంతవరకు ఇది నా సాధారణ స్థితికి చేరుకోవడం కొంచెం ఇబ్బందికరంగానే చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు దీనిపైన సమీక్షించి ఈ ఎఫ్టీడిఎల్ దీనిపైన కొన్ని పరిస్థితిని అంచనా వేసి ఎఫ్టీడిఎల్ పైన కొన్ని నిబంధనలను సరళీకృతం చేశారు. అది కూడా తాత్కాలికమని కూడా పునరుద్ఘాటించారు. Thank you.